తులము సపాయోలము.
పాసిపోయిన బువ్వ కుళ్ళిపోయిన కూర ఎంగిలిస్తారంట నాలంత జామైతే,
నాలంత నాలంత జామైతే ఎంగిలి తారంత నాలంత జామైతే.
అరే ఎంగిలిస్తారు నాలంత జామైతే గల్లి వనాలోన కంప వాసన కొడితే,
గల్లీ గల్లీలో నా కంపు వాసన కొడితే, గల్లీ గల్లీలో నా కంపు వాసన కొడితే,
అరే ముక్కుకు గుడ్డలు కట్టుకుంటాం మేం, మురికినంతా తీసి బయట వారేస్తాం.
మురికినంత తీసి బయట పారేస్తాము, మురికినంత తీసి బయట పారేస్తాము.
రోత నీళ్ళ బురద పెయ్యంత జిల్లగా అన్నా, రోత నీళ్ళ బురద పెయ్యంత జిల్లగా రోత నీళ్ళని సాపు చేస్తాం మేము. సపాయోలము సకటి బుద్ధిమంతులము,
సపాయోలము చక్కటి బుద్ధిమంతులము,
అరే సపాయోలము సక్కటి బుద్ధిమంతులము మేము సపాయోలము.
చక్కటి బుద్ధిమంతులము సపాయోలము.
అన్న ఈ విధంగా ఉంటుంది. మరి మరి కాంట్రాక్టు జీతాలతోని కష్టపడుతున్నాం, గోసపడుతున్నాం. మరి ముఖ్యమంత్రికి తెలియాల మనం ఏం కష్టపడు కాంట్రాక్టు జీతంకు కష్టపడుతున్నాం, గోసపడుతున్నాం, ఎట్టి చేసుడు నేను కేసీఆర్ మా ముఖ్యమంత్రి, ఎట్టి చేసుడు
నాళ్ళు ముఖ్యమంత్రి.
అరే కాంట్రాక్టు జీతంతో కష్టపడుతున్నాం, గోసపడుతున్నాం, ఎట్టి చేసుడు నేను ముఖ్యమంత్రి మా కేసీఆర్,
ఎట్టి ముఖ్యమంత్రి మా కేసీఆర్.
జీవో పాటించవాయ జీతాలు పెంచవాయ,
పాటించవాయ జీతాలు పెంచవాయ,
ఆ జీవో పాటించవాయ జీతాలు పెంచవాయ,
జీవో పాటించవాయ జీతాలు పెంచవాయ.
కాంట్రాక్టు లేబరాన్ని కాలాయ పని చేసి,
కాంట్రాక్టు లేబరాన్ని కాలాయ పని చేసి,
అరే కాంట్రాక్టు లేబరాన్ని కాలాయ పని చేసి,
కాంట్రాక్టు లేబరాన్ని కాలాయ పని చేసి,
కాంట్రాక్టులకేమో దోచిపెట్టబడుతుంది, మా పొట్టలు కొడతాబడుతుంది.
అరే రే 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 రే
కాంటారే కాంట్రాక్టు జీతంతో కష్టపడుతున్నాం, మోసపడుతున్నాం, ఎట్టి చేసుడు నేను కేసీఆర్ మా ముఖ్యమంత్రి,
ఎట్టి చేసుడు ఎన్నాళ్ళు కేసీఆర్ మా ముఖ్యమంత్రి.
కాంట్రాక్టు లేబర్ అంటూ కేసీఆర్ మా ముఖ్యమంత్రి, కాంట్రాక్టు లేబర్ అంటూ కేసీఆర్ మా ముఖ్యమంత్రి, మా కడుపులు కొడుతున్నావు లేనంటూ కంకులు మా ముఖ్యమంత్రి, నేను నేను కేసీఆర్ మా ముఖ్యమంత్రి. అక్కలారా ఈ విధంగా ఉంటుంది. మరి మరి అన్న ఒకరు మాట్లాడినాక మనం సమ్మె ఎందుకు చేస్తున్నాం, సమ్మెకు ఎట్లా చేయాలి, మరి మీరందరూ కొంగు నడుముకు చుట్టాలి, వీరనారులై పోరాడాలి అనేది పాట పాడతా.
మరొక పాట. ఎస్
ఇప్పుడు అన్న ఒక అన్న మాట్లాడినాక వాడతా.
అన్నలారా, మల్లన్న.